నమస్తే వెల్కమ్ టు అవర్ వాయిస్ నేను జర్నలిస్ట్ నవత కొన్ని కొన్ని చూస్తున్నప్పుడు కోపం ఆవేశం పసి మొగ్గలుగా ఉన్న పిల్లల జీవితాలని ఎందుకు నాశనం చేస్తున్నారు పసిపిల్లల మనసుల్లో మత విద్వేషాలను ఎందుకు రెచ్చగొడుతున్నారు పసిపిల్లల్ని మతోన్మాదులుగా ఎందుకు తయారు చేస్తున్నారని చాలా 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 కోపం వస్తుంది నాలుగైదు సంవత్సరాల వయసులోనే కొందరు ముస్లిం పిల్లలలో హిందూ దేవీ దేవతల మీద హిందూ ధర్మం మీద ఎంత ద్వేషాన్ని రగులుస్తున్నారో చూపించే ఒక వీడియో నేను చూపిస్తే చూడండి తర్వాత మాట్లాడుకుందాం దీనికి సంబంధించి ఇక్కడ పిల్లల్ని గమనించండి వినాయక నిమజ్జనానికి వస్తుంటే ఆ విగ్రహం మీద ఉమ్మేస్తున్నారు కనిపిస్తుందా చెప్ప కొంతమందిగా మెసేజ్లు పెడతా ఉంటారు కామెంట్స్లలో నీకు కనిపించిందా వాళ్ళు ఉమ్మేసింది నాలుగు ఐదు సంవత్సరాల పిల్లల మీద ఏందమ్మా నువ్వు ఇది ఈ మత విద్వేషాలు రెచ్చగొట్టేలాగా వీడియోలు చేస్తావా అంటే మత విద్వేషాలను రెచ్చగొడుతూ మతం ముసుగులో ధర్మాన్ని దేశాన్ని నాశనం చేయవా చేయాలి అని ఆలోచించే వాళ్ళ గురించి ఖచ్చితంగా చూపిస్తా టూ స్మాల్ ముస్లిం కిడ్స్ ఏజ్డ్ ఫోర్ అండ్ ఫైవ్ ఇయర్స్ విఆర్ ఫౌండ్స్ స్పిట్టింగ్ ఆన్ గణేష్ ఐడల్ ఎట్ గణేష్ ప్రాసెసింగ్ ఇన్ శివమొగ్గ డిస్ట్రిక్ట్ కర్ణాటక అండ్ దేర్ సే దట్ దే ఆర్ మైనర్ సీరియస్లీ హౌ దే గెట్ సో మచ్ హేటెడ్ ఎట్ ద వెరీ స్మాల్ ఏజ్ డూ వి స్టిల్ నీడ్ మదర్సాస్ దట్ ప్రొవైడ్స్ సచ్ హేటెడ్ ఎడ్యుకేషన్ ఇన్ అవర్ కంట్రీ నాలుగైదు సంవత్సరాల వయస్సులోనే ఆ పిల్లలకు చదువుల రూపంలో దేశం మీద ధర్మం మీద ఎంత పెద్ద ఎత్తున ద్వేషాన్ని నింపుతున్నారు ఉన్మాదులుగా మారుస్తున్నారు ఇది నిజంగా ఎంత దౌర్భాగ్యం ఒక్కసారి ఆలోచించండి ఒకే ఒక్కసారి అయితే మళ్ళీ చెప్పా కదా ఇంత ఆధారాలతో చూపించినా కొందరికి కళ్ళు పొరలు మూసుకుపోయి నోటికి వచ్చినట్టు మాట్లాడతారు ఎస్ మా అబ్బాయిలు ఉమ్మేసింది నిజమే క్షమించండి అని వాళ్ళ అమ్మ మాట్లాడింది కూడా వినిపిస్తే చూడండి ಹೋದಾಗ ಮಕ್ಕಳು ಐದು ವರ್ಷ ನಾಲ್ಕು ವರ್ಷ ಹುಟ್ಟಿದ್ರು ಹೋದಾಗ ಅವರು ಹುಡುಗಿದಾಗ ಕೇಳಿದ್ರೆ ಬೇಜಾರಾಗಿದೆ ಅದು ಏನಂದ್ರೆ ಮುಂದೆ ಅವ್ರದ್ದು ಧರ್ಮ ಅವರಿಗೆ ಒಳ್ಳೆಯದು ನನ್ನ ಧರ್ಮ ನನಗೆ ಒಳ್ಳೆಯದು ಆದ್ರೆ ಇಂತರ ಮಾಡಿ ಮಕ್ಕಳನ್ನು ಕೇಳಿದ್ದು ಮಾಡಿ ಅಂದ್ರೆ ಬೇಜಾರ ಆಗಿದೆ ಆದ್ರೆ ನಾನು ಹಿಂದೂ ಧರ್ಮಕ್ಕೆ ನಾನು ಗಣಪತಿ ಮಾಡಿದ ಅವ್ರಿಗೆ ನಾನು ಜಮಿ ಕೇಳ್ಕೊಂತ ಇದ್ದೀನಿ ಮಕ್ಕಳ ಕಡೆಯಿಂದ ಅವ್ರು ಮಾಡಬಾರ್ದು ಬಿತ್ತು ಮಾಡಿದ್ವಿ ಇನ್ನೊಂದ್ಸತಿ ಮುಕ್ ವರ್ಷ ಆಗಿ ಕೇಳ್ಕೊಂತ ಇತ್ತು ನಾನು ಕೇಳ್ಕೊಂತ ಮಾಡಬಾರ್ದು ಬಿಟ್ಟು ಮಾಡ್ಕೊಂಡೆ ಇನ್ ಮುಂದೆ ಅವ್ರಿಗೆ ಆ ಬುದ್ಧಿ ಮಾತ ಹೇಳಿ ತಿಳಿಸ್ತೀನಿ ನನ್ನ ಕೈ ಇವಾಗ ಸಾಗರದಲ್ಲಿ ಇದು ಗಣಪತಿ ಮೇರಳಿಗೆ ಹೋದಾಗ ಮಕ್ಕಳು ನೀ ಐದು ವರ್ಷ ನೀ ನಾಲ್ಕು ವರ್ಷ

నిజంగా ఆ పిల్లల మీద నాకు కోపం రావట్లేదు అక్క హిందూ మన అందరి విఘ్ననాయకుడు వినాయకుడి మీద ఉమ్మేస్తే నీకు కోపం రావట్లేదు అంటే వాళ్ళు చేసిన పనికి కోపం వస్తుంది కానీ ఆ పిల్లల మీద కోపం లేదు పసిపిల్లలు తెల్ల పేపర్ లాంటి వాళ్ళు వాళ్ళకు ఏమి రాస్తే అదే వాళ్ళ మనసులో ముద్రపడిపోతుంది ఈరోజు వాళ్ళకు నేర్పించే మదర్సాల్లో నేర్పించే విద్య మీద ఎవ్వరూ కూడా కాన్సన్ట్రేట్ చేయకపోవడం ఎంక్వైరీలు చేయలేకపోవడం అక్కడ అసలు ఏం నేర్పిస్తున్నారు ఎవరి మతానికి సంబంధించిన గ్రంథాలను వాళ్ళు నేర్పించడం తప్పు కాదు కానీ గ్రంథాల ముసుగులో పరాయి మతాన్ని కాఫీర్లను పరాయి దేవుళ్ళను కాఫీర్లను వాటిని విధ్వంసం చేస్తే ఎక్కడో డెబ్బై రెండు మంది కన్యలతో సుఖంగా బ్రతకచ్చను ఇలాంటి తప్పుడువి చెబుతూ పసి మొగ్గలుగా ఉన్న వాళ్ళ జీవితాలను నాశనం చేయడమే తప్పని చెప్తున్నాం ఎంత దారుణాలు జరుగుతున్నాయి మనం అప్రమత్తంగా లేకపోతే ఈ ధర్మాన్ని దేశాన్ని నాశనం చేయడానికి పసిపిల్లలని నాలుగు సంవత్సరాల పసిపిల్లల్ని కూడా వాడుకోవడానికి ఎలా సిద్ధమైపోతున్నారు అనేది తెలియాల్సిన అవసరం ఉంది అందుకే ఈ వీడియో చేస్తున్నాం ఖచ్చితంగా ఇలాంటి వాటిని ఉపేక్షించొద్దు ఈ నాలుగు సంవత్సరాల పిల్లలకి ఇవి నేర్పించింది ఎవరని వాళ్ళను పట్టుకొని వాళ్ళని బూటు చొప్పు తీసుకొని కొట్టాలి అసలు ఆ పిల్లలు అంత ద్వేషం పెంచుకోవడానికి కారణం ఏంటి అనేది అడిగి తెలుసుకోవాలి వాళ్ళ మానసిక స్థితి ఏంటి అనేది తెలుసుకోవాలి మొక్క యొంగు అనేది మాన అని ఇప్పుడు వీళ్ళను సరైన దారిలో పెట్టకపోతే వీళ్ళు మహావృక్షాలుగా మారితే ధర్మం దేశం నాశనమై విచ్ఛిన్నమవుతుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు కాబట్టి మన పోరాటం చట్టపరంగా ధర్మపరంగా ఉండాలి ఇలాంటి మూకలను ఎక్కడికక్కడికి అడ్డుకోవాలి అవునంటారా కాదంటారా మీ అభిప్రాయం ఏంటి కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఆర్ వాయిస్ ఆర్ వాయిస్ పొలిటికల్ రెండు కూడా మన ఛానల్స్ ఏనండి సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్స్ కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి షేర్ చేయండి దీని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారుతాయి మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ కూడా ఛానల్కి బలాన్ని ఇచ్చి మంచి మంచి విషయాల్ని ధైర్యంగా ముందుకు తీసుకురావడానికి మాకు ఎంతగానో ఉపయోగపడతాయి కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించండి ఆర్ వాయిస్కి ఆర్థిక సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి లేదా స్క్రీన్ మీద గూగుల్ పే ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు వ్యాపార ప్రకటనలు అందించడం ద్వారా మీ వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవడంతో పాటు ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయతను అందించచ్చు వ్యాపార ప్రకటనల కోసం ఎయిట్ త్రీ టూ ఎయిట్ ఫైవ్ డబల్ జీరో ఫైవ్ సెవెన్ సిక్స్ నెంబర్ని సంప్రదించండి जय हिंद जय भारत